విశ్వవేదికపై నాటు పాట వైరల్గా తెలుగు పాటలు. అంతర్జాతీయంగా ప్రపంచ సుందరి పోటీలకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకప్పుడు మిస్ వరల్డ్గా భారతీయులు కిరీటం గెలిస్తే గొప్పగా కీర్తించుకున్నాం. కానీ గతేడాది 71వ మిస్ వరల్డ్ ముంబైలో, ఈసారి 72వ మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణ హైదరాబాద్లో నిర్వహించడంతో ఇండియా విశిష్టత విశ్వవ్యాప్తమైంది. అయితే ఈసారి నగరంలో జరుగుతున్న పోటీల నేపథ్యంలో హైదరాబాద్కు మరొకసారి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావడంతో పాటు తెలుగు పాటలు సైతం వైరల్గా మారాయి. ఏ దేశంలో ఈ పోటీలు జరిగినా ఆ దేశ సంస్కృతి సంప్రదాయాలకు గుర్తింపు రావడం సహజమే. అయితే వినూత్నంగా ఈసారి తెలుగు పాటలు వైరల్గా మారాయి. దీనికి కారణం ఈసారి మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు తెలుగు పాటలకు అభిమానులుగా మారడం చెప్పుకోవాల్సిన విషయం. మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు బస చేస్తున్న ట్రైడెంట్ హోటల్ వేదికగా మిస్ నైజీరియా పాడిన రాను బొంబాయికి రాను అనే పాట సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సాధారణంగా తెలంగాణ ప్రాంతంలో జానపద సాహిత్యంతో రూపొందించిన ప్రైవేట్ సాంగ్ రాను బొంబాయికి రాను తెలంగాణతో పాటు దక్షిణాది వరకు ఫేమస్ కావడం ఓకే. కానీ ఏకంగా మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ ఈ పాటను పాడడం, దీనికి స్టెప్పులు వేయడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ పాట వైరల్ అవ్వడమో లేదా మిస్ నైజీరియాకు తెగ నచ్చేసిందో తెలియదు కానీ మిస్ వరల్డ్ పోటీల్లో ముఖ్యమైన టాలెంట్ రౌండ్లోనూ ఈ ముద్దుగుమ్మ ఇదే పాటకు డాన్స్ వేశారు. వినూత్నంగా ఇండో ఆఫ్రికన్ డాన్స్ అంటూ ఈ తెలుగు పాట తమ దేశానికి చెందిన పాటలతో తన టాలెంట్ రౌండ్ ప్రదర్శించారు. అయితే ఇదే రౌండ్లో చివరిలో 20 దేశాలకు చెందిన టాలెంట్ రౌండ్ ఫైనలిస్టులు మళ్ళీ ఇదే పాటకు స్టెప్పులేయడం మరోసారి వైరల్గా మారింది. ఇందులో మిస్ ఇండియా నందిని గుప్తా అదిరిపోయే స్టెప్పులేశారు. మార్ఫా స్పెషల్. మిస్ వరల్డ్ పోటీల నేపథ్యంలో మిస్ తారలతో నగరంలోని చార్మినార్ పరిసర ప్రాంతాల్లో హెరిటేజ్ వాక్ నిర్వహించిన విషయం విదితమే. అయితే ఈ సందర్భంగా హైదరాబాద్లో ప్రసిద్ధి చెందిన మార్ఫా సంగీతానికి ఈ సుందరీమణులు డ్యాన్స్ చేసి సందడి చేశారు. ఈ వీడియోలు తమ సోషల్ మీడియా యాప్స్లో పోస్ట్ చేయగా ప్రపంచవ్యాప్తంగా తిలకించారు. అందరూ తెలుగు పాటలతో అదరగొడితే మిస్ ఇండియా నందిని గుప్తా మాత్రం సూపర్ స్టార్ మహేష్ బాబు కుర్చీ మడతపెట్టి డైలాగ్ కమ్ పాటతో తన ప్రత్యేకతను చాటుకున్నారు. మరో కార్యక్రమంలో భాగంగా ఈ ముద్దుగుమ్మలంతా తెలంగాణ వారసత్వ వైభవాన్ని, విశిష్టతను తిలకించడానికి వరంగల్ వెళ్లారు. ఈ కార్యక్రమంలో భాగంగా మిస్ కెనడా తెలుగులో నమస్తే, ఎలా ఉన్నారు అని సందడి చేయగా మిస్ యుఎస్ఏ అందరూ బాగున్నారా అంటూ పలకరించారు. మిస్ అర్జెంటీనా అయితే పాన్ ఇండియా ఫేమస్ తెలుగు డైలాగ్ తగ్గేదేలే అంటూ అలరించారు. ఈ అందాల తారల నోటి వెంట ముచ్చటగొల్పే ఈ తెలుగు మాటలు సైతం యూట్యూబ్లో, సోషల్ యాప్స్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇవే కాకుండా జిలేబీ బేబీ, ఓం శాంతి ఓం, ధూమ్ మచాలే వంటి బాలీవుడ్, ఇండియన్ బాలీవుడ్ పాటలతో పాటు పలువురు మిస్ వరల్డ్ పోటీదారులు సందడి చేశారు. నగరంలో గచ్చిబౌలి స్టేడియం వేదికగా ఈ ప్రపంచ సుందరీమణులతో నిర్వహించిన స్పోర్ట్ ఈవెంట్లో కూడా తెలుగు పాటలకు, తీన్మార్ బ్యాండుకు ఉత్సాహంగా డాన్సులు వేశారు. హార్ట్ ఆఫ్ గోల్డ్ పేరుతో ట్రైడెంట్ హోటల్లో నిర్వహించిన ఈ సేవా కార్యక్రమంలో సైతం అనాథ చిన్నారులను ఉత్సాహపరచడానికి తెలుగు సినిమాకు ఆస్కార్ తీసుకొచ్చిన నాటు నాటు పాటతో పాటు డీజే టిల్లు, ఈడియట్, అద్దాల మేడలున్నవే అనే తెలుగు పాటలకు డాన్స్ చేసి మరోసారి తెలుగు సంగీతాన్ని, సాహిత్యాన్ని ఆస్వాదించారు. Miss world contestant miss Germany సైతం మరో తెలుగు పాటతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందాలొలికే ఈ ముద్దుగుమ్మ క్యూట్ క్యూట్ వాయిస్తో బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటివే అనే అల్లు అర్జున్ టాప్ హిట్ సాంగ్ పాడి అందరి మనసులు దోచుకున్నారు. ఈ పాటకు అనుగుణంగా స్టెప్పులేస్తూ చేసిన వీడియో సైతం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. అంతేకాకుండా చుమ్కా కీరా హోయ్ అనే మరో బాలీవుడ్ పాటను సైతం పాడారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.